హలో అండి, welcome to my channel F three Fam Fashion and Flavours. ఈరోజు మన ఛానల్లో గారెలు విత్ మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంత ఈజీ అంటే వంట రాని వాళ్ళు కూడా చేసే అంత ఈజీ. ముందుగా కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేయాలి. అది వేడయ్యాక రెండు చెక్కలు, రెండు లవంగ మొగ్గలు వేశాను. ఇవి వేగుతుండగానే రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేశాను. తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు మీడియం సైజులోనే కట్ చేసి వేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా సన్నగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మీకు ఒక విషయం తెలుసా? ఉల్లిపాయలు కట్ చేసే సైజుని బట్టి టేస్ట్ కూడా ఉంటుందంట. ఇవి వేగాక చిన్నవి రెండు టొమాటోలు కట్ చేసి వేసుకున్నాను. నాకు పర్సనల్గా నాన్ వెజ్లో టొమాటోస్ పెద్దగా ఇష్టం ఉండవు, ఎందుకంటే అవి నాన్ వెజ్ ఫ్లేవర్ని డామినేట్ చేస్తాయి అనిపిస్తుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయిస్తూ ఉండాలి. ఇవిలా వేగుతుండగానే నేను పక్కన మసాలా పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాను. దానికోసం ఏం చేయాలంటే ముందుగా మిక్సీ జార్లో మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు, ఈ నాలుగు మాత్రమే వాడతానండి. నేను ఇంతకు మించి ఇంకేమీ వాడను. అండ్ మార్కెట్లో దొరికే మసాలా పౌడర్స్ నాకు పెద్దగా ఇష్టం ఉండవు, నేను వాడను కూడా. బాగా మెత్తగా రుబ్బుకొని వేగుతున్న మిక్చర్లో వేసుకోవాలి. అండ్ ఇది నా సిగ్నేచర్ మసాలా పేస్ట్ అండి, ప్రతి దాంట్లో నేను ఇదే వాడతాను. ఇది వేసి వేయగానే అసలు ఆ అరోమా ఉంటుందండి, పక్కన పదిళ్ళ వరకు కూడా వెళ్తుంది, అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట. అండ్ ఇది వేగుతుండగానే దీనిలో కావాల్సిన పసుపు, కారం, ఉప్పు ఇప్పుడే వేయాలి. తర్వాత వేయిస్తూ ఉండాలి, అడుగంటకుండా తిప్పుతూ ఉండాలండి మీడియం ఫ్లేమ్ మీద. సో చూసుకోండి, నూనె పైకి తేలుతూ ఉంటుంది కదా, అదే మనకు గుర్తు ఇది వేగింది అనడానికి.
వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ ముక్కలు వేసుకోవాలి. చూసారా నూనె ఎలా పైకి తేలుతుందో? ఇంకొక విషయం తెలుసా మీకు? ఆ మటన్ టెండర్నెస్ని, అంటే అది ఎంత లేతగా ఉందో దాన్ని బట్టి టేస్ట్ కూడా ఉంటుందంట. సో నేను తెచ్చిన మటన్ అయితే చాలా టెండర్గా ఉంది అండ్ త్వరగా కూడా కుక్ అవుతుంది. వేశాక బాగా తిప్పుకోవాలి. తర్వాత కాసేపు అలాగే ఉంచాలి. ఎందుకంటే ఉప్పు అవన్నీ వేసాం కదండి, సో ఆ చెమ్మ వల్ల ఆ నీరంతా పైకి వస్తుందన్నమాట. ఆ టైంలో మిగిలిపోయిన మసాలా ఉంటుంది కదా జార్లో, దాంట్లో కొన్ని వాటర్ వేసి అవి కూడా మటన్లో వేసేసేయాలి. అంటే కొద్దిగా కూడా మనం వేస్ట్ చేయట్లేదన్నమాట. సో ముక్కలు మునిగేంత వరకు కూడా మనం వాటర్ వేసుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కుక్కర్లో వండుతున్నాం కాబట్టి పెద్దగా నీరు అనేవి పట్టవు మనకి. ఈ టైంలో మీకు కనుక ఏమైనా ఉప్పు కానీ కారం కానీ తక్కువగా ఉంది అనిపిస్తే మీరు వేసుకోవచ్చు. నాకెందుకో కొంచెం కారం తక్కువైంది అనిపిస్తుంది, అందుకే నేను ఇప్పుడు వేస్తున్నాను. హాఫ్ స్పూన్ కారం వేసాను. బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. మా కుక్కర్కి అయితే సెవెన్ ఎయిట్ విజిల్స్ పడుతుందండి ఉడకడానికి. ఒకవేళ మీ కుక్కర్ ఇంకా తక్కువ విజిల్స్లో ఉడుకుతుంది అనుకుంటే మీరు ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్కి ఆపేసేయచ్చు. సో సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చాయండి. వచ్చిన తర్వాత తీసి చూస్తే అసలు ఆ స్మెల్ ఉంటుంది. పిల్లలైతే మమ్మీ నాకు వెంటనే పెట్టేసి అన్నం పెట్టేసి అంటున్నారు, అంత బాగుందనమాట. స్మెల్లే కాదు టేస్ట్ కూడా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. చూసారా ఎంత జ్యూసీగా ఉన్నాయో పీసెస్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. సో muttoncurry అయిపోయింది. ఇప్పుడు గారెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గారెలకి నేనేం చేశానంటే పొట్టు మినపప్పు తీసుకొని ఏడెనిమిది గంటలు నానబెట్టాను. కడిగేసుకొని మెత్తటి పేస్ట్ చేశాను అనమాట. నేను ఒక రోజు ముందే చేసి పెట్టానండి ఇది. ఆ తర్వాత దాంట్లోకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి బాగా బీట్ చేసుకున్నాను. మీకు ఒక విషయం తెలుసా, ఇది మాకు ఎంత బాగా బీట్ చేస్తామో గారెలు అంత ఫ్లఫీగా వస్తాయి. ఈ టిప్ నాది కాదండి, ఒక షెఫ్ చెప్పారు. సో మనకు కావాల్సినంత ఉప్పు కూడా వేసుకొని బాగా బీట్ చేయాలి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. బాండి పెట్టుకొని గారెలు మునిగేంత వరకు ఆయిల్ వేయాలి.
ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్క గారెగా దాంట్లో వేయాలి. మీకు ఇంకో విషయం తెలుసా అండి, ఒకటి రెండు గంటలు కనుక మనం పిండిని నానబెడితే క్రిస్పీగా వస్తాయి గారెలు. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంత బాగున్నాయంటే అంత రుచిగా ఉన్నాయి. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కమెంట్ చేసి చెప్పండి. Subscribe to my channel.